హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. మేష రాశి వారికి జూన్ రెండు సోమవారం రోజున జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారి యొక్క కష్టాలు బాధలు తీరిపోయి అదృష్టం అనేది వీరికి కలిసి రాబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరిగేది ఇదే. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురూజీకి కాల్ చేయండి. మేష రాశి వారికి అదృష్టం పట్టబోతుంది. వీరి యొక్క సమస్యలు బాధలు అన్నీ తీరిపోయి ఈ టైం అయితే వీరికి చాలా బాగా కలిసి రాబోతుంది. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారందరూ మేష రాశిగా పరిగణిస్తారు. ఈ మేష రాశి వారికి జూన్ నెలలో వీరికి చాలా బాగా కలిసి రాబోతుంది. వీరికి గోచారం ప్రకారం మనం చూసుకుంటే జూన్ రెండవ తేదీ సోమవారం రోజున వీరికి అదృష్టం పట్టబోతుంది అని మనం చెప్పుకోవచ్చు. వీరికి ధనం ధనయోగం అనేది కలగబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ముందుగా మేషరాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో, వీరి గోచారం వీరికి ఎలా అనుకూలంగా ఉండబోతుందో అన్న అంశాలను మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు అగ్నితత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా ధైర్యవంతులు అని మనం చెప్పుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనైనా వీరు ధైర్యంగా నిలబడతారు. ఈ రాశి వారు నాయ నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు.
ఈ రాశి వారికి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఏ పని తలపెట్టినా సరే, అది ఎంత కష్టమైన పని అయినా సరే వీరు పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు నిజాయితీగా ఉంటారు. అయితే ఈ రాశి వారు సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు పది మందికి సహాయం చేసి వారి మెప్పును వీరు పొందుతారు. ఈ రాశి వారికి ఆత్మగౌరవం అనేది ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారికి సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారు పది మందికి సహాయం చేస్తూ వారి మెప్పును వీరు పొందుతారు. అయితే ఈ రాశి వారికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. నా అనుకున్న వారే వీరు వీరిని ఘోరంగా మోసం చేస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి మాత్రం జూన్ రెండు సోమవారం రోజున వీరికి అదృష్టం కలిసి రాబోతుంది అని మనం చెప్పుకోవచ్చు. గతంతో మనం పోల్చుకుంటే ఈ టైం అయితే వీరికి చాలా బాగా కలిసి వస్తుంది. వీరికి గోచార ఫలితాలు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. గ్రహాలు కూడా వీరికి చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ రాశి వారికి వ్యాపారంలో మంచి మంచి లాభాలను అయితే ఈ టైంలో మీరు పొందుతారు. ధన ప్రాప్తి అనేది వీరికి కలిగింది. అంటే ధనం అనేది ప్రవాహంలా మీకు వస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. ఈ టైంలో ఎవరైతే మేషరాశి వ్యక్తులు ఉన్నారో వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వ్యక్తులకు ఖచ్చితంగా నూతన ఉద్యోగం అయితే వస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. వివాహం కోసం ఎవరు ఎదురు చూస్తున్నారో అటువంటి వ్యక్తులకు వివాహం కుదిరే అవకాశాలు ఈ టైంలో కనిపిస్తున్నాయి. వీరికి గోచారం చాలా లాభదాయకంగా అనుకూలంగా ఉండటం వల్ల వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. వీరి యొక్క అప్పుల సమస్యలు కూడా మొత్తం తీరిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా ఈ టైంలో మీకు బాగా కలిసి వస్తుంది. ఉద్యోగ అవకాశాలు అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అవసరానికి మీకు డబ్బు కూడా చేతికి అందబోతుంది. మీలో ఉన్న ఆత్మవిశ్వాసం మరింత పెరగబోతుంది. ఆత్మవిశ్వాసంతో మీరు పనులను సకాలంలో ఈ టైంలోనైతే పూర్తి చేసుకుంటారు. ఈ రాశి వ్యక్తులు కొత్త బా స్వీకరించబోతున్నారు. ఈ టైంలో మీకు ఓర్పు సహనం అనేది ఎక్కువగా ఉండబోతుంది. అయితే ఈ రాశి వ్యక్తులకు ఇది మంచి టైం అని మనం చెప్పుకోవచ్చు. ఈ టైంలో మీరు మంచి శుభవార్తలను అయితే వినబోతున్నారు.
ఈ టైంలో మీరు తీసుకోనబోయే నిర్ణయాలు మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఈ రాశి వ్యక్తులకు అయితే మంచి ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటే వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఈ టైంలో మీరు కొత్త బాధ్యతలను అయితే స్వీకరించబోతున్నారు. వ్యాపారానికి సంబంధించి మంచి మంచి నిర్ణయాలను మీరు తీసుకోబోతున్నారు. వృత్తి వ్యాపారంలో అధికంగా లాభాలు అనేవి ఈ టైంలో మీకు వస్తాయి. ఈ టైంలోనైతే మీ చేతికి డబ్బు అందబోతుంది. జూన్ రెండవ తేదీ సోమవారం రోజున ఆస్తి వివాదాలు అయితే మీకు తీరిపోయే అవకాశాలు మనకు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఈ టైంలో మీకు అప్పుల సమస్యలు కూడా తీరిపోతాయి. పెండింగ్లో ఉన్న పనులను మీరు పూర్తి చేసుకుంటారు. గతంతో మనం పోల్చుకుంటే ఈ టైం అయితే మీకు చాలా బాగా కలిసి రాబోతుంది. మీలో ఉన్న ఆత్మవిశ్వాసం ఇంకా పెరగబోతుంది. ఆత్మవిశ్వాసంతో మీరు అడుగులను ముందుకు వేయబోతున్నారు. మీరు పెండింగ్లో ఉన్న పనులను ఈ టైంలోనైతే ఖచ్చితంగా పూర్తి చేసుకుంటారు. ఈ రోజు మీకైతే శ్రమ అధికంగా ఉండబోతుంది. ఈ టైంలో నూతన వ్యక్తి పరిచయాలు కూడా మీకు కాబోతున్నాయి. అయితే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అవకాశాలు అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఈ టైంలోనైతే మీరు చాలా ఆనందంగా ఉండబోతున్నారు. అయితే ఈ రాశి వ్యక్తులు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే భార్యాభర్తల మధ్య చిన్నపాటి గొడవ అయ్యే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. కొంచెం జాగ్రత్త తీసుకోండి. అయితే ఈ రాశి వారి యొక్క పెద్ద కోరికనైతే తీరబోతుంది. ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. వివాహానికి సంబంధించి చూస్తే మీకు వివాహం కుదిరే అవకాశం మనకు కనిపిస్తుంది. నూతన ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని ఆనందింపజేయబోతున్నాయి. ధనయోగం అనేది మీకు కలిసి రాబోతుంది. ఆస్తి వివాదాలు ఎవరికైతే ఉన్నాయో ఈ టైంలో మీకు ఆస్తి వివాదాలు తీరబోతున్నాయి. వ్యాపారంలో ఉన్న వారికి మంచి మంచి ఫలితాలే రాబోతున్నాయి. అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి.